ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. ఈ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి రాబోతున్నటువంటి, వచ్చినటువంటి, వస్తున్నటువంటి, జరుగుతున్నటువంటి సమస్యల దృష్ట్యా ఏ ఏ పరిహారాలు చేస్తే ఉపశమనం లభిస్తుందనే దాని మీద అత్యంత అనేక గ్రంథాలను పరిశీలించి మీకు అందజేస్తున్న చిన్న చిన్న పరిహారాలు. ఎందుకంటే ఇప్పుడు అంత పరిహారం అనేటప్పటికీ ఎంత వేలాది లక్షలాది రూపాయలు చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. మరి అటువంటి తరుణంలో మనం అతి చిన్న రెమెడీస్ చాలా సౌమ్యంగా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు చేసుకోదగినవి, ఈజీగా ఉండే రెమెడీస్ను నేను అందజేస్తున్నాను, గమనించండి. అలాగే మిథున రాశి అంటే మనకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మిథున రాశి కిందకు వస్తారు. మిథున రాశి అధిపతి బుధుడు. కాబట్టి మీ యొక్క ఈ క్రోధినామ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ అనుకూలత ప్రతికూలతలను దృష్ట్యా చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా మిథునం నుంచి మనం చతుర్థంలో కేతు, అదేవిధంగా దశమంలో రాహు అంత ఎఫెక్టివ్గా లేరు. అదేవిధంగా వ్యయంలో గురువు కూడా, అంటే వృషభంలో గురువు కూడా మంచి ఫలితాలు ఇవ్వట్లేదు. సో అలాగే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో నేను ఇందాక చెప్పినట్లుగా మూడో ఇంట మీ యొక్క గ్రహాలు ఏవైనా ఉన్నట్లయితే అవి యాక్టివేట్ అవ్వడానికి గోచార రీత్యా మూడో ఇంటకి వచ్చిన అవి అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్న రెమెడీస్ని పరిష్కార మార్గంగా తెలుసుకోవచ్చు. అలాగే మిథున రాశి వారికి రాబోయే సమస్యలు స్కిన్ డిజార్డర్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్, దీర్ఘకాలిక వ్యాధులు, క్షయ, దగ్గు, శ్లేష్మ సంబంధమైన వ్యాధులు, ఓన్స్, గడ్డలు, గద్దుర్లు, అలాగే విరోచనాలు, బంక విరోచనాలు, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని బాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తీవ్రమైనటువంటి సోరియాసిస్, ఇలాంటి స్కిన్ డిజార్డర్స్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించిన సమస్యలు దీర్ఘకాలికంగా ఆల్రెడీ మీరు ఏదో ఒక రోగంతో బాధపడుతున్నట్లయితే మీ యొక్క వ్యక్తిగత జాతక రీత్యా ఈ పరిష్కారాలు చేసి చూడండి, చాలా వరకు ఉపశమనం ఉంటుంది. అవి ఏంటి? మీరు ఏదైతే మన యొక్క శరీరంలో అనారోగ్య సూచనలు ఉన్నాయో వాటిని నిర్లిప్తంగా చేయటానికి, అంటే వాటన్నిటిని కూడా క్లీన్ చేసే శక్తి కొన్నిటికి సృష్టిలో ఉన్నాయన్నమాట. అయితే అవి ఏమిటి అన్నట్టయితే మీరు చేయవలసింది పత్తి, దూది, అలాగే ఉలవలు, నెయ్యి, పట్టిక, జీలకర్ర, వీటన్నిటిని కొద్ది కొద్ది ప్రమాణంలో తీసుకొని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పి పారే నదిలో వదిలేయండి.
ఇదంతా కూడా మీరు ఒకే రోజు చేయొచ్చు. అలా రిపీటెడ్గా కూడా చేస్తున్నా కూడా మంచి ఫలితాలే వస్తాయి. ఇది మీరు బుధవారం చేయొచ్చు, ఆదివారం చేయొచ్చు, శనివారం కూడా చేయొచ్చు. అదేవిధంగా దేవాలయాల్లో విగ్రహాలు అంటే ఏదన్నా మనం డొనేట్ చేయాల్సి వచ్చినప్పుడు దేవాలయాలకి విగ్రహాలని డొనేట్ చేయాలి. పంచలోహాలు కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఇవి చేయడానికి ప్రయత్నం. ఇనుప ఈ మటుకి చేయకండి. ఇనుప వస్తువులు అంటే ఇనుపది విగ్రహాలు ఉండవు, కానీ ఇనుప వస్తువులు ఏ ఒకటి అడుగుతారు, ఒక గేటు చేయించమంటారు. అలాంటి వాటికి మీరు ఇవ్వకుండా ఇత్తడి వస్తువులకి ఇవ్వటానికి, వెండి వస్తువులు ఇవ్వటానికి చేయడానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా తరచూ మీరు అనారోగ్యంతో గురవుతున్నప్పుడు మీ ఉన్న ఇల్లు దక్షిణ సింహద్వారం కానీ అయినట్లయితే ఇమ్మీడియట్లీ దాన్ని ఖాళీ చేసి వేరే ఇంట్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. మరి ఆల్రెడీ సొంత ఇల్లు అది, అందరం కలిసి ఉన్నాము. ఇప్పుడు అనారోగ్య సూచనలకి ఏదో ట్రీట్మెంట్ చేసుకుంటాం కానీ ఇల్లు అమ్మేసుకొని వెళ్ళమంటారా అని అడగచ్చు ఎవరొకళ్ళు. అంటే నేను అలా వెళ్ళకుండానే ఉండటానికే ఈ రెమెడీలు చెప్పాను. ఒకవేళ రెంటెడ్ ఇల్లు అనుకోండి, ఈజీ వాళ్ళకి, ఇంకొద్దిగా తొందరగా ఆ రెమెడీలు యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అదేవిధంగా వారసత్వంగా వచ్చిన ఆస్తిలో అంటే ఈ మీ మిథున రాశి వారికి జరగబోయే దాంట్లో ఆస్తి వ్యవహారాల్లో కొద్ది ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి తెగకుండా అలాగే ఉన్నట్లయితే మీరు మీ యొక్క డబ్బుతో ఒక చేతి పంపుని అక్కడ ఇన్స్టాల్ చేయించండి. అంటే ఈశాన్యంలో ఒక నీటి పంపుని వేయించడానికి ప్రయత్నం చేసినట్లయితే ఆ స్థలంలో ఉన్నటువంటి దోషాలు కానీ, అలాగే ఆ స్థలానికి ఉన్నటువంటి మీకు, ఆ స్థలానికి మీ కుటుంబానికి ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది, క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం. మిథున రాశి వారికి దాదాపుగా అనేక రకాలైనటువంటి సమస్యలు కానీ ఉండి, మానసిక అశాంతి, కోర్టు సమస్యలు, స్కిన్ డిజార్డర్స్, ఈ యొక్క ప్రత్యుత్పత్తి కణాలకు సంబంధించిన సమస్యలు, ఫెర్టిలిటీకి సంబంధించింది, అలాగే అనేక రకాలైనటువంటి దోషాలు కానీ, చర్మ దోషాలు కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఇంకొక ప్రత్యేకమైన రెమెడీస్ని కూడా చేయడానికి ప్రయత్నం చేసి చూడండి, బాగుంటుంది. మీరు మీ పల్లెటూరులో అయితే ఇంకా ఈజీ ఇది. చేపలు పడుతూ ఉంటారు, చేపలు పట్టేవాళ్ళు చేపలు పడుతూ ఉంటారు, బుట్టలో వేస్తూ ఉంటారు. వాటిలో బతికున్నటువంటి చేపలను మీరు ఖరీదు చేయండి, అంటే కొనండి. కొని మళ్ళీ కొద్ది దూరం తీసుకువెళ్ళి అదే కాలువలో కానీ అదే నది కానీ ఏదైతే ఎక్కడైతే పట్టారో అక్కడ కొంచెం దూరంగా ఆ పట్టేవాడికి అందని విధంగా వాటిని మళ్ళీ ఆ నీటిలో వదిలేయండి. చూడండి మ్యాజిక్, మీకు ఎంత అద్భుతమైనటువంటి మనశ్శాంతి, ప్రశాంతత దీని నుండి వస్తుందో మీరే గమనిస్తారన్నమాట. ఇది పరీక్షించిన రెమెడీ. అదేవిధంగా సూర్యోపాసన చేయటం కూడా చాలా అవసరం ఉంది మిథున రాశి వారు. అంటే ప్రతి రాశి వారు చేయాలి. ముఖ్యంగా మీరు చేయకపోతే సూర్యోపాసన అంటే సూర్య నమస్కారాలు చేయటం, ఆదివారం ఉపవాసం ఉండటం, ఒక స్వల్ప సమయం వరకు మౌనంగా ఉండటం, అది కూడా ప్రత్యేకంగా ఆ యొక్క ప్రదోష కాలంలో అంటే 4:30 నుంచి ఒక 6:30 7:30 వరకు మీరు 6:30 7 గంటల వరకు ఒక టైం పెట్టుకొని ఆ టైం వరకు మౌనవ్రతం కానీ పాటించి చూడండి, చాలా వరకు మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగుతాయి. అదేవిధంగా పచ్చ పెసలు ఉంటాయి కదా, వాటిని మీ చేతితో పట్టుకొని కొద్దిగా ధ్యానం చేసి తర్వాత వాటిని పక్షులకు వేయండి. అలాగే మేనమామతో కానీ విభేదాలు కానీ ఉన్నట్టయితే తప్పకుండా అవి తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆపండి, లేకపోతే ఆ విభేదాలను ఆపేసేయండి ఇంతటితో, ఇంకా పెంచుకోవద్దు, తుంచుకోవడానికి తెగదెంపులు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మేనమామతో తెగదెంపులు కాదు, ఆ సమస్యతో తెగదెంపులు చేయడానికి ఒక మెట్టు మీరు కిందకి దిగైనా సరే ఆ సమస్య నుంచి బయటికి రండి, మీరు చాలా చాలా హ్యాపీగా మీ యొక్క జీవితం ఉండబోతుందన్నమాట. అలాగే వనాలలో, అరణ్యాలలో ఈ వనమూలికలు కానీ మొక్కలు కానీ నాటడానికి, ఆ విత్తనాలు జల్లి రావడానికి కానీ ప్రయత్నం చేసి చూడండి. ఇది కూడా మీకు చాలా చాలా బాగా ఫలితాలు ఇస్తుంది. మారేడు చెట్టు కూడా వేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఈ చిన్న రెమెడీస్ చేసి చూడండి, చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. శుభం భవతు మే సదాశివం.